Bollywood cinema పరిశ్రమ ఇండియన్ సినిమాని ప్రతిబింబించేది. bollywood హీరోలు నటించిన సినిమాలనే ఇండియన్ సినిమాలుగా భావించే వాళ్ళు అంతర్జాతీయ ఆడియన్స్. బాహుబలి వరకు అదే ప్రొజెక్ట్ అయ్యింది. కానీ ఆ తర్వాత అన్ని లెక్కలు మారిపోయాయి. తెలుగు Cinema స్థాయి పెరిగింది, హీరోల స్థాయి పెరిగింది, పరిమితులు పెరిగాయి. bollywood క్రమం తగ్గుతూ వస్తోంది. గత 4-5 ఏళ్లుగా ఇండస్ట్రీ హిట్ అని చెప్పుకునే సినిమాలు లేవు. గత ఏడాది షారుఖ్ ఖాన్ నటించిన 3 సినిమాలు తప్ప మరేవి ఆ స్థాయి ఆదరణ పొందలేదు. గత ఏడాది షారుఖ్ మళ్లీ బాలీవుడ్కి పూర్వ వైభవం తీసుకొచ్చాడు. 2 1000 కోట్ల సినిమాలు, ఒకటి 400 కోట్ల సినిమాను అందించి bollywood పరువు నిలబెట్టాడు. కానీ మళ్ళీ మొదటికొచ్చింది. ఈ ఏడాది ఇప్పటి వరకు ఒక్క హిట్ లేదు. రాబోయే రోజుల్లోనూ వచ్చే పెద్ద సినిమాలు లేవు. అక్షయ్ కుమార్, అజయ్ దేవగన్ నటించిన చిత్రాలు ఆడలేదు. మున్నందు కూడా అక్షయ్ వరుసగా సినిమాలతో రాబోతున్నారు. కానీ దేనిపైన బజ్ లేదు. ఒకప్పుడు ఏడాదికి 3 సినిమాలతో బాలీవుడ్కి శాసించాడు అక్కి. కానీ ఆయన హిట్ కోసం స్ట్రగుల్ అవుతున్నాడు. ఈ నేపథ్యంలో హిందీలో ఈ ఏడాది భారీగా చెప్పుకునే సినిమాలు ఒక్కటి కూడా లేకపోవడం గమనార్హం. మరో 3 సినిమాలతో రాబోతున్నారు అక్షయ్. కానీ వాటిపై ఇప్పటికైతే హైప్ లేదు. అజయ్ దేవగన్ 2 సినిమాలు రానున్నారు. వరుణ్ ధావన్ మూవీస్ కూడా ఉన్నాయి. కానీ వాటికి ఏమాత్రం బజ్ లేదు. వచ్చిన వీకెండ్ వారం వరకు మాత్రమే పరిమితయ్యే చిత్రాలు మాత్రమే. ఈ నేపథ్యంలో నార్త్ ఆడియన్స్కి వినోదాన్ని పంచే మూవీస్ లేకపోవడం గమనార్హం. షారుఖ్, అమీర్, సల్మాన్, హృతిక్ సినిమాలు లేవు. దీంతో నార్త్లో Cinema ఎంటర్టైన్మెంట్ లోటు గట్టిగానే ఉంది. బయ్యర్స్, ఎగ్జిబిటర్స్ ఆందోళనలో ఉన్నారు. అయితే ఇప్పుడు నార్త్కి తెలుగు సినిమాలే దిక్కు కాబోతున్నాయి. తెలుగు హీరోల వారికి కాసుల వర్షం కురిపించబోతున్నారు. తెలుగు హీరోల సినిమాల వల్లే కొన్నాళ్ల పాటు సర్వైవ్ కాబోతోంది. సౌత్ హీరోలపైనే డిపెండ్ కాబోతున్నారు. ఈ ఏడాది మొత్తం తెలుగు, కోలీవుడ్ హీరోలే హిందీ చిత్ర పరిశ్రమని కాపాడాల్సి వచ్చిందని bollywood విశ్లేషకుడు తరుణ్ ఆదర్శ్ చెప్పడం విశేషం. తెలుగు హీరోల సినిమాల కోసమే వెయిట్ చేస్తున్నారని, నార్త్ ఎగ్జిబిటర్స్, బయ్యర్స్ ఆడియన్స్ని థియేటర్లు తీసుకురాగలిగే హీరోల సినిమాల కోసం వెయిట్ చేస్తున్నారు. ఈ క్రమంలో తెలుగు సూపర్ స్టార్ మాత్రమే ఇప్పుడు ఎగ్జిబిటర్స్ కడుపు నింపబోతున్నారు. అందుకు తెలుగు సినిమాలు థియేటికల్ రైట్స్ కోసం పోటీ పడుతున్నారు. హిందీ సినిమాలు లేకపోవడం, తెలుగులో వస్తుందని భారీ యాక్షన్ మూవీస్ కావడంతో నార్త్లో బాగా డిమాండ్ ఉంది. అంతేకాదు ఈ మూవీస్ కోసం వెయిట్ చేస్తున్నారు. ప్రభాస్, అల్లు అర్జున్, ఎన్టీఆర్, రామ్ చరణ్, పవన్ కళ్యాణ్, సూర్య, కమల్ హాసన్ సినిమాలు కల్కి 2898 AD, Pushpa 2, Devara, Game Changer, OG, Kanguva, Indian 2 north audience ముందుకి రాబోతున్నాయి. అవి మాత్రమే నార్త్ థియేటర్ ఓనర్లకు ఫుడ్ పెట్టబోతున్నాయి. మొదటగా ప్రభాస్ రాబోతున్నారు. ఆయన నటిస్తున్న కల్కి 2898 AD మూవీతో వస్తున్నారు. ప్రభాస్కి నార్త్లో మంచి మార్కెట్ ఉంది. సలార్తోనే దుమ్ము దులిపారు. ఇప్పుడు కల్కితో రికార్డులు షేక్ చేయబోతున్నారు. నాగ్ అశ్విన్ రూపొందించిన ఈ చిత్రంలో అమితాబ్ బచ్చన్, దీపికా పదుకొణె, దిశా పటాని నటిస్తున్నారు. అంటే నార్త్ ఆడియన్స్కి ఫుల్ మీల్స్ అని చెప్పవచ్చు. ఈ మూవీ మే 30 లేదంటే జూన్లో రిలీజ్ కాబోతోంది.
మరోవైపు జూన్లో ఇండియన్ 2 రాబోతుందట. కమల్ హాసన్ శంకర్ కాంబినేషన్లో వస్తున్న భారతీయుడు 2 మూవీని జూన్లో విడుదల చేయబోతున్నారు. ఇందులో కాజల్, సిద్ధార్థ, రకుల్ నటిస్తున్నారు. పైగా నార్త్లో కమల్కి మంచి మార్కెట్ ఉంది. దీంతో పాటు కాస్టింగ్ కూడా బాగానే ఉంది. దీంతో ఆటోమేటిక్గా ఈ మూవీని జనాన్ని థియేటర్స్కి రప్పిస్తుంది. Cinema బాగుంటే దుమ్ము లేపుతుంది. ఆ తర్వాత ఐకాన్ స్టార్ allu arjun నటిస్తున్న పుష్ప 2 రాబోతుంది. సుకుమార్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ చిత్రంలో రష్మిక మందన హీరోయిన్. ఆమె ఇప్పటికే బాలీవుడ్లో సక్సెస్ సాధించి ఆడియన్స్కి దగ్గరైంది. పైగా పుష్ప పెద్ద హిట్ కావడంతో నార్త్ ఆడియన్స్ పుష్ప 2 కోసం ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఈ మూవీ నార్త్ బిజినెస్ 200 కోట్లు అని టాక్. సెప్టెంబర్లో ఓజీ రాబోతుంది. పవన్ కళ్యాణ్ నటించిన చిత్రం ఇది. సుజిత్ దర్శకత్వం వహిస్తున్నారు. ఇమ్రాన్ హాష్మి ఇందులో నెగిటివ్ రోల్ చేస్తున్నారు. శ్రీయారెడ్డి కీలక పాత్రలో కనిపిస్తుంది. వీరికి నార్త్ మార్కెట్ ఉంది. పైగా పవన్ మొదటిసారి చేస్తున్న పాన్ ఇండియా మూవీ. దీనిపై భారీ అంచనాలున్నాయి. పవన్కి నార్త్ మార్కెట్ లేదు, కానీ అక్కడ ఈ మూవీతో సత్తా చాటుతాడని అంటున్నారు. అక్టోబర్లో ఎన్టీఆర్ దేవర చిత్రంతో వస్తున్నారు. ఇది పాన్ ఇండియా మూవీ. దీనిపై బజ్ గట్టిగానే ఉంది. బిజినెస్ కూడా బాగా అయింది. కొరటాల శివ దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రంలో జాన్వీ కపూర్ హీరోయిన్ కావడం విశేషం. దీంతో మరింత ఆసక్తి ఏర్పడింది. దేవర అక్టోబర్ 10కి రిలీజ్ కానుంది. ఆ నెల మొత్తం థియరిటికల్ ఫీడ్ ఇవ్వబోతోంది. దీంతో చిత్రం పైన కూడా అక్కడ బజ్ బాగానే ఉంది. ఇంకోవైపు నవంబర్, డిసెంబర్లో రామ్ చరణ్ వస్తారట. శంకర్ దర్శకత్వంలో ఆయన గేమ్ చేంజర్ చిత్రంలో నటిస్తున్నారు. ఈ మూవీని నవంబర్లో కానీ డిసెంబర్లో కానీ విడుదల చేయబోతున్నారు. ఇందులో కియారా అద్వానీ హీరోయిన్గా నటిస్తోంది. పైగా నార్త్లో చరణ్కి కూడా మంచి మార్కెట్ ఏర్పడింది. దీంతో ఈ మూవీ కోసం వెయిట్ చేస్తున్నారు. సూర్య కూడా ఈ ఏడాది భారీ సినిమాతో రాబోతున్నారు. ప్రస్తుతం ఆయన శివ టీంతో కలిసి కంగువా మూవీ చేస్తున్నారు. భారీ యాక్షన్గా ఇది తెరకెక్కుతోంది. బాబీ డయాల్ ఇందులో కీలక పాత్ర పోషిస్తున్నారు. ఈ మూవీ నవంబర్, డిసెంబర్లో రానున్నది. ఇలా మే, జూన్ల నుంచి ప్రతి నెల ఒక్కో Cinema రిలీజ్ కానున్నది. బాలీవుడ్కి మంచి స్టఫ్ ఇవ్వబోతోంది. థియరిటికల్ ఆడియన్స్ని తీసుకురాబోతోంది. కాసుల వర్షం కురిపించబోతున్నాయి. ఇవన్నీ భారీ పాన్ ఇండియా మూవీ కావడం విశేషం. సౌత్ సినిమాలు ఇక్కడ కాదు, నార్త్ని కూడా శాసిస్తాయని చెప్పవచ్చు.
చూశారు కదండి, ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి.